అప్పుడు మనకి పాదయాత్రలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీని నెరవేర్చాలని మేము ఈ సమ్మెకు దిగడం జరిగింది. వీలైనంత మందిని ప్రభుత్వంలోకి లాగేస్తామన్నారు. అయితే మరి మాకు జీతాలు కూడా సక్రమంగా పడటం లేదండి. అలాగే మాకు ప్రధానమైన డిమాండ్ రెగ్యులర్ చేయాలి, అదేవిధంగా హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి. మాకు ప్రధానమైన డిమాండ్ ఆ రెండే సార్. మరి ఈ యొక్క సభను ఉద్దేశించి మరి గౌరవనీయులు ఓకే సార్, మరి మా మిత్రులు మాట్లాడతారు.
మరి ఈనాటి సమగ్ర శిక్ష అభియాన్ మరి ఈరోజు రెండో రోజు సార్. మరి మా ప్రధానమైన డిమాండ్లు మరి ఇక్కడ మాకు 7 వింగులు ఉన్నాయి. కంప్యూటర్ ఆపరేటర్లు ఉన్నారు, ఎంఐఎస్లు ఉన్నారు, తర్వాత అకౌంటెంట్లు ఉన్నారు, తర్వాత సిఆర్ఎంటీలు ఉన్నారు, తర్వాత పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు ఉన్నారు, అదేవిధంగా ఐఆర్టీలు ఉన్నారు. మరి ఈ వింగులన్నీ కూడా మరి ఒక్కొక్కరు కూడా 19 సంవత్సరాల నుంచి మరి 12 సంవత్సరాలు, 19 సంవత్సరాలు, 15 సంవత్సరాలు మరి ఈ శాఖలో మేము పనిచేయడం జరుగుతుంది. మరి ఇప్పటికి కూడా మాకు చాలీ చాలని వేతనాలతో మరి జీవిస్తున్నాము. మరి మా అందరికి కూడా మరి ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి మమ్మల్ని రెగ్యులర్ చేస్తారని, అదేవిధంగా ఉద్యోగ భద్రత కల్పిస్తారని, మరి సమాన పనికి సమాన వేతనం ఇస్తామని చెప్పేసి మరి పాదయాత్రలో మరి ఆయన 3000 కిలోమీటర్లు తిరిగి మరి మాకు హామీ ఇవ్వడం జరిగింది. మరి నేటికి కూడా మరి ప్రభుత్వం వచ్చి మరి దాదాపు మరి 4.5 సంవత్సరాలు అయినా కూడా మరి ఏ హామీ కూడా ఇవ్వకపోగా మరి గత 4 నెలల నుంచి మరి మాకు వేతనాలు ఇవ్వక మరి నానా యాతన పడుతుంటే మరి మేము పెండౌన్ ప్రకటించి మరి అదేవిధంగా ఆవేదన దీక్షలు చేసి మరి విజయవాడ ధర్నాలు చేస్తే మరి మాకు 2 నెలల జీతం మరి ప్రభుత్వం ఇచ్చింది. మరి ఇంకా 2 నెలల బకాయిలు కూడా ఇవ్వాల్సి ఉంది. మరి ఇటువంటి మరి సాధక బాధలన్నీ కూడా మరి ప్రతిపక్షంలో ఉన్న మరి మీరు జనసేన నాయకులు కాబట్టి మరి మా అందరికి సంఘీభావం తెలిపినందుకు మీకు ప్రతి వింగ్ నుంచి కూడా ప్రతి ఒక్కరి నుంచి కూడా పేరు పేరు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మరి మా ఆవేదన మీరు అర్థం చేసుకుని మరి మాకు సంఘీభావం తెలిపి మరి మా సమస్యలకు పరిష్కారం చూపాలని చెప్పేసి మీరు కూడా పై అధికారులకి మరి వీరన్నిటిని కూడా మరి మీరు తెలియజేయాలని చెప్పేసి మరి మేము కోరుతున్నాం. మరి అదేవిధంగా మాకు ఏ విధమైన సహాయ సహకారాలు కూడా కావాలన్నా మీరు అందించాలని చెప్పేసి కూడా మా సమగ్ర శిక్ష తరపు నుంచి, మా ఉద్యోగుల తరపున అందరి నుంచి కూడా మిమ్మల్ని కోరుతున్నాం సార్. మరి తప్పకుండా.